భారాస ఓట్లను భాజపాకి బదిలీ చేయడం వల్లే లోక్సభ స్థానాల సంఖ్య అంచనాలకు తగ్గట్లు రాలేదని రాష్ట్ర కాంగ్రెస్ కురియన్ కమిటీకి నివేదించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి వచ్చిన సీట్లు, ఓట్ల శాతాలతో ఏడు పేజీల నివేదిక అందజేసింది. రెండు వేల పద్నాలుగులో ఇరవై నాలుగు శాతంగా ఉన్న కాంగ్రెస్ ఓటర్లు లోక్సభ ఎన్నికల నాటికి నలభై శాతానికి పెరిగినట్లు సీఎం రేవంత్ రెడ్డి కురియన్ కమిటీకి వెల్లడించింది.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో ఓటమిపై నిజ నిర్ధారణకొచ్చిన కురియన్ కమిటీ అభిప్రాయ సేకరణ ముగిసింది. రెండు రోజుల పాటు గాంధీభవన్లో మకాం వేసిన కమిటీ సభ్యులు తొలి రోజు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, గెలిచిన ఎంపీల ద్వారా అప్పటి రాజకీయ పరిణామాలు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా టికెట్ల కేటాయింపులో జరిగిన ఆలస్యం, మార్పులు చేర్పులతో ఒకటి రెండు సీట్లు కోల్పోవలసి వచ్చిందని నేతలు కురియన్ కమిటీ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి నాయకుల మధ్య సమన్వయం కుదిర్చి క్షేత్రస్థాయిలో సమస్యల్ని పరిష్కరించి ఉంటే మరో రెండు మూడు స్థానాలు అధికంగా వచ్చేవని కొందరు అభిప్రాయపడినట్లు సమాచారం. మహబూబ్నగర్ పార్లమెంటు స్థానంలో కొందరు ఎమ్మెల్యేలు సంపూర్ణ సహకారం అందించలేదని కురియన్ కమిటీ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. నియోజకవర్గం మార్చడం వల్లే ఓటమి పాలైనట్లు మల్కాజ్గిరి నుంచి పోటీ చేసిన సునీతా మహేందర్ రెడ్డి వ్యాఖ్యానించారని తెలుస్తోంది. ఆదిలాబాద్, కరీంనగర్ స్థానాలపై కురియన్ కమిటీకి వ్యతిరేక అభిప్రాయాలు వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. రెండో రోజు జరిగిన కమిటీ భేటీలో డెబ్బై మందికి పైగా నాయకులు అభిప్రాయాల్ని తెలియజేసినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డిని కురియన్ కమిటీ సమావేశమైంది. రాష్ట్ర కాంగ్రెస్ గురించి చెప్పడం సహా నియోజకవర్గాల వారీగా అక్కడి రాజకీయ పరిస్థితుల్ని వివరించినట్లు సమాచారం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో పార్టీ ఎలా ఉందో కళ్లకు కట్టినట్లు కమిటీకి ఓ నివేదిక అందించారు. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి అంచెలంచెలుగా పార్టీ ఎలా పుంజుకుందో అందులో వెల్లడించారు. భారాస ఎలా పతనమైంది, భాజపా ఏ విధంగా బలం పుంజుకుందో వివరించారని తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కి ఓట్ల శాతం ఏకంగా ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి పెరిగి అరవై నాలుగు స్థానాలు గెలిచి అధికారం చేజిక్కించుకుంది. ముప్పై ఏడు పాయింట్ ఆరు శాతంతో ముప్పై తొమ్మిది స్థానాలతో భారాస, పద్నాలుగు శాతం ఓట్లతో ఎనిమిది స్థానాల్లో భాజపా, రెండు పాయింట్ రెండు శాతం ఓట్లతో ఎంఐఎం ఏడు స్థానాల్ని గెలుచుకుంది. లోక్సభ ఎన్నికల్ని ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి పార్టీల వారీగా ఓట్ల శాతం ఏ విధంగా మార్పులు చేర్పులు జరుగుతూ వచ్చిందో సీఎం రేవంత్ రెడ్డి గణాంకాలతో సహా కురియన్ కమిటీకి వివరించినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓట్ల శాతం నలభై పాయింట్ ఒకటి సున్నా శాతానికి పెరిగినా ఎనిమిది స్థానాలకే పరిమితమైనట్లు వెల్లడించారు. గత ఎన్నికల్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో ఉన్న భాజపా ముప్పై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది శాతానికి ఎగబాకి ఎనిమిది లోక్సభ స్థానాల్ని దక్కించుకుందని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నలభై ఒకటి పాయింట్ ఏడు శాతంగా ఉన్న భారాస ఓటర్లో భాజపాకి బదిలీ కావడంతో భారాస ఓట్ల శాతం ఏకంగా పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతానికి పడిపోయి ఒక్క స్థానం దక్కించుకోలేకపోయిందని కమిటీకి రేవంత్ రెడ్డి వివరించినట్లు తెలుస్తోంది. గతంలో నాలుగు స్థానాలు కలిగిన భాజపా ఇటీవలి ఎన్నికల్లో ఎనిమిదికి పెరగ్గా గతంలో కాంగ్రెస్కి ముగ్గురు సభ్యులు ఉండగా తాజాగా ఆ సంఖ్య ఎనిమిదికి పెరిగిందని తెలిపారు. పార్టీ పరంగా రాష్ట్రంలో కాంగ్రెస్ బలపడుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గణాంకాలతో కూడిన నివేదిక కురియన్ కమిటీకి ఇచ్చారు. ఎమ్మెల్యేలు, నేతల వివరణలతో కూడిన నివేదికని ఈ నెల ఇరవై ఒకటిన ఏఐసీసీకి కురియన్ కమిటీ సమర్పించనుంది.